ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీ అనేది కొత్త సంవత్సరం మొదటి రోజు, కొత్త ఆరంభాల సమయం, శుభ శకునాల రోజు. ఈ రోజు మీరు చేసే ఒక చిన్న పని, ఒక చిన్న కొనుగోలు మీ జీవితానికి అపారమైన శుభాన్ని, సంపదను, శాంతిని తీసుకుని రాబోతుంది. మీరు ఈ రోజు ఏం కొనుగోలు చేయటం ద్వారా మీ యొక్క జీవితంలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకుంటారు. శుభం, సంపద, శాంతి మీ జీవితంలోకి వస్తుంది అనే పూర్తి వివరాలను వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ అనేది చాలా ప్రత్యేకమైన రోజు. ఇది సాధారణమైన రోజు కాదు. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనేది గురుగ్రహం మరియు శుక్రగ్రహం రెండు శుభస్థితుల్లో ప్రవేశించబోతున్న సంవత్సరం. జ్యోతిష్యపరంగా చూస్తే శుక్రుడు అంటే ధనం, సౌందర్యం, సంపదకు అధిపతి. గురువు అంటే జ్ఞానం, దానం, దేవతా కృపకు ప్రతీక. ఈ రెండు గ్రహాలు కలిసే సమయంలో చేసే శుభకార్యాలు, ముఖ్యంగా ధన సంబంధిత ప్రారంభాలు పదింతలు ఫలితాన్నిస్తాయని జ్యోతిష్య శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఈరోజు మీరు ఒక వస్తువును కొనుగోలు చేస్తే కనుక లక్ష్మీదేవి వద్దన్నా కాని మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీదేవి అంటే ధనానికి సంకేతం కాబట్టి ధనం రాక అనేది మీ ఇంట్లో చాలా అద్భుతంగా కనిపిస్తుంది. డబ్బు పరంగా అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీరు ఊహించని రీతిలో ధనాన్ని సంపాదించే అవకాశాలు మీరు పొందుకునే పరిస్థితులు ఉంటాయి. అయితే మీరు ఈ రోజు కొనవలసినటువంటి ఆ వస్తువు ఏంటి అంటే కనుక వెండి నాణెం. ఈ జనవరి ఒకటవ తేదీన మీరు ఒక వెండి నాణాన్ని కొంటే కనుక మీరు వద్దన్నా కాని లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మన శాస్త్రాల్లో, పురాణాల్లో వెండికి ప్రత్యేకమైన స్థానం ఉంది. వెండి చంద్రుడి యొక్క ప్రతీక. చల్లదనం, శాంతి, స్వచ్ఛత, దయ, సంపదకు ప్రతీక. లక్ష్మీదేవి భక్తుల ఇంట్లో వెండి ఉండటమంటే చల్లటి కాంతిలాంటిదే. అది అంధకారాన్ని తొలగిస్తుంది, దరిద్రాన్ని తుడిచేస్తుంది. మహాలక్ష్మి స్తోత్రంలో ఒక చరణం ఉంది. శ్వేతచంద్ర ప్రభామాల సువర్ణ కాంతి రేఖిత. అంటే లక్ష్మీదేవి రూపం వెండి వర్ణంలో మెరుస్తూ చంద్రుడి కాంతిలా మన గృహాన్ని ప్రసన్నంగా ఉంచుతుందని దీని యొక్క భావం. కాబట్టి వెండి వస్తువు, ముఖ్యంగా వెండి నాణెం దేవత యొక్క ఆర్థిక కృపను ఆకర్షిస్తుంది. అందుకే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీ ఉదయం వెండి నాణెం కొనటం అనేది శుభారంభానికి సంకేతం. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల మధ్య సమయంలో, అంటే సూర్యోదయానికి తర్వాత కొనటం చాలా మేలు. ఆ సమయాన్ని అభిజిత్ ముహూర్తం అంటారు. ఈ ముహూర్తంలో ఏ వస్తువు కొన్నా కాని అది శాశ్వత శుభ ఫలితాన్నిస్తుంది. ఒక చిన్న నాణెమైనా సరే ఓం మహాలక్ష్మై నమః అని మూడుసార్లు జపం చేసి ఇంటికి తీసుకుని రండి.
మొదట ఆ నాణాన్ని తులసి ఆకుతో తుడిచి స్వచ్ఛం చేసుకోండి. అయితే వెండి నాణెం కొన్న వెంటనే దాన్ని పూజించకపోతే కనుక అది సాధారణమైన లోహం మాత్రమే. కాని దాంట్లో శక్తి నింపే ఒక చిన్న పద్ధతి ఉంది. ఆ నాణాన్ని చిన్న పాత్రలో గంగాజలం కాని లేదా తులసి ఆకులు వేసినటువంటి నీటిలో కాని ఉంచి ఐదు నిమిషాలు అదేవిధంగా ఉంచండి. దాంతో ఆ నాణెంలో నెగటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. దానిపై ఒక చిన్న పసుపు బొట్టు, కుంకుమ బొట్టు పెట్టండి. ఇది లక్ష్మీదేవికి అంకితం చేసే సూచన. ఆ వెండి నాణెం ముందు దీపం వెలిగించండి. ఓం శ్రీం క్లీం మహాలక్ష్మీ నమః అని పదకొండు సార్లు జపం చేయండి. ఆ తర్వాత నాణాన్ని పూజా మందిరంలో ఉంచండి. ఇలా చేస్తే ఆ వెండి నాణెం జీవశక్తికి కేంద్రమవుతుంది. వెండి నాణెం కొన్న వెంటనే దాన్ని పర్సులో పెట్టి వాడకండి. ఆ నాణెం పూజా మందిరంలో ఉంచాలి. దాన్ని ఎప్పుడూ కూడా ఖర్చు చేయకండి. నాణెం ఎప్పుడూ నేలపై పడకుండా జాగ్రత్త పడండి. పడితే కనుక దాన్ని మళ్లీ పవిత్రం చేసి పూజా మందిరంలో పెట్టుకోండి. పాపకార్యాలు, తిట్లు, వాగ్వాదం జరిగే చోట ఆ నాణాన్ని ఉంచకండి. దాంతో ఆ శక్తి మసకబారుతుంది. వెండి అంటే చంద్రుడికి ప్రతీక. చంద్రుడు మన మనసును నియంత్రించే గ్రహం కాబట్టి వెండి నాణెం ఇంట్లో ఉండటమంటే మనసుకు శాంతి, కుటుంబంలో అనురాగం, వ్యాపారంలో సమతుల్యత లభిస్తుంది. ప్రతి పౌర్ణమి రాత్రి ఆ నాణాన్ని చంద్రకాంతిలో పది నిమిషాలు ఉంచండి. అప్పుడు అది కొత్త శక్తిని పొందుతుంది. తర్వాత పూజా మందిరంలో మళ్లీ ఉంచండి. ఈ పద్ధతి మీ ధనశక్తిని నిలుపుతుంది. ఆ తర్వాత ప్రతి శుక్రవారం దీపం వెలిగించేటప్పుడు ఆ నాణెం మీద చిన్న పువ్వు వేసి ప్రార్థన చేయండి. ఇలా చేస్తే ఆ వెండి నాణెం ఆకర్షణ బిందువులాగా పనిచేస్తుంది. ధనం, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం ఏ విషయంలో అయినా సరే స్థిరత కలుగుతుంది. వెండి అనేది శక్తిని నిల్వ చేసే లోహం. చంద్రశక్తి, లక్ష్మీశక్తి రెండూ ఒకే స్వరూపం. వెండి నాణెంలో ఉండే శక్తి మన ఇంటి వాతావరణంలో సౌమ్యత, దయ, సమతుల్యతను తీసుకుని వస్తుంది. వాస్తు శాస్త్రం ప్రకారం కూడా వెండి వస్తువులు ఇంట్లో దక్షిణ దిశలో ఉంచితే ధన ప్రవాహం పెరుగుతుందని చెబుతారు. ఒక చిన్న నాణెం కొన్నంత మాత్రాన అది దేవత ఆశీర్వాదానికి ద్వారమవుతుందా అని చాలామందికి అనుమానం రావచ్చు. ఇది నమ్మకమే కాదు, అనుభవించిన అనేక మంది చెప్పిన నిజం కూడా. రెండు వేల ఇరవై రెండులో ఒక వ్యాపారి ఇలాగే కొత్త సంవత్సరంలో వెండి నాణెం కొనటం ప్రారంభించాడు. తర్వాత ఆ సంవత్సరంలో అతని బిజినెస్ రెట్టింపు ఫలితాలనిచ్చింది. మరొక స్త్రీ ప్రతి సంవత్సరం జనవరి ఒకటవ తేదీన ఒక కొత్త వెండి నాణెం కొనుగోలు చేస్తూ వచ్చేది. ఆమె చెప్పింది ఏంటంటే, నాణాలు పెరుగుతున్న కొద్దీ నా శాంతి, ధనం కూడా పెరుగుతుంది అని. వెండి నాణెం కొన్న రోజు సాయంత్రం దీపం వెలిగించి సులభమైన మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఓం శ్రీయై నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఆ తర్వాత ఆ నాణెం మీద ఒక చిన్న పువ్వు వేసి, అమ్మా, ఈ కొత్త సంవత్సరంలో నీ కృప నా ఇంట్లో నిండుగా ఉండాలి అని కోరుకోండి. మీరు గమనిస్తే కనుక ఆ నాణెం మీద ఒక మెరుపు కనిపిస్తుంది. అదే లక్ష్మీదేవి చిరునవ్వని పెద్దలు చెబుతున్నారు. అయితే దీని వెనుక ఉన్నటువంటి ఆధ్యాత్మిక రహస్యం ఏమిటంటే, లక్ష్మీదేవి ఆహ్వానించబడటానికి కాకుండా ఆమె శుభ సంకల్పం ఉన్న చోటే అడుగు పెడుతుంది. జనవరి ఒకటవ తేదీన మీరు చేసే చిన్న శుభకార్యం ఆమెకు అది సంకేతం లాంటిది. ఇక్కడ నన్ను ఆహ్వానిస్తున్నారని లక్ష్మీదేవి అనుకుని మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అందుకే ఆ రోజు మీరు వెండి నాణెం కొన్న వెంటనే స్ఫూర్తిగా కొన్ని శుభ సూచనలు కూడా కనిపిస్తాయి. పక్షులు అరవటం కాని, పిల్లలు నవ్వటం కాని, గాలి సువాసన రావటం, లేదా మీ ఫోన్లో ఏదైనా శుభవార్త రావటం, ఇది యాదృచ్ఛికం మాత్రం కాదు, ఇది అమ్మ రాకకు సంకేతం. అయితే ఈ సంవత్సరం సంపదతో పాటు శాంతి కూడా మీ జీవితంలోకి వస్తుంది. అంటే లక్ష్మీదేవి కేవలం డబ్బు రూపంలోనే కాదు, ఆరోగ్యం, ప్రేమ, శాంతి, కుటుంబ బంధం రూపంలో కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. వెండి నాణెం అనేది ఆ అన్ని ఆశీర్వాదాల చిన్న తాళం చెవి లాంటిది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మొత్తం ఆ నాణెం మీ పూజా మందిరంలో ఉంటే మీ ఇంట్లో దరిద్రం అనే మాట కూడా దూరంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ సాధారణమైన రోజు కాదు, అది లక్ష్మీదేవి కృప మీ ఇంట్లోకి మొదలయ్యే రోజు. ఒక చిన్న వెండి నాణెం కొని ఆమెకు అంకితం చేస్తే మీ ఇంట్లో ఆనందం, శాంతి, ధనం, ఆరోగ్యం, సమృద్ధి నిండిపోతాయి. మీరు వద్దన్నా కాని ఆమె మీ ఇంటికి వస్తుంది. ఎందుకంటే ఆమె మీ మనసులోని శుభ సంకల్పాన్ని వింటుంది. అయితే వెండి నాణెం కొనటమంటే కనుక ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని, మేం కొనలేము అని చాలామంది అనుకోవచ్చు. అయితే వెండి నాణెం ఎంత చిన్న సైజులో ఉన్నా పర్వాలేదండి, అంటే చిన్న పరిమాణంలో ఉన్నా సరే. ఒకవేళ మీరు కొనలేని పరిస్థితుల్లో ఉంటే కనుక బంగారం తయారు చేసే వ్యక్తి దగ్గరికి వెళ్లి ఎంత చిన్న పరిమాణంలో అయినా సరే వెండి నాణాన్ని తయారు చేయించుకోవచ్చు. ఈ విధంగా చేస్తే కనుక మీకు లక్ష్మీ అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు మెండుగా లభిస్తాయి. ప్రతి శుక్రవారం మీరు దేవతా విగ్రహాలను ఏ విధంగా అయితే పూజిస్తారో అదేవిధంగా వెండి నాణాన్ని కూడా అదేవిధంగా పూజించండి. ఒక చిన్న పువ్వు ఆ నాణెంపైన ఉంచి పూజ చేయటం ద్వారా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కాబట్టి జనవరి ఒకటవ తేదీన వెండి నాణాన్ని మీరు కొని ఇంట్లోకి తీసుకుని వచ్చి సూచించిన పద్ధతిలో దాన్ని పూజా మందిరంలో పెడితే కనుక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఆర్థికంగా గణనీయమైన వృద్ధిని చూస్తారు. కేవలం ఆర్థికంగా మాత్రమే కాదు, మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను చూస్తారు. ప్రేమ, కుటుంబ జీవితం, అలాగే ఉద్యోగ జీవితం, సమాజంలో పేరు ప్రఖ్యాతలు తదితర అంశాల్లో కూడా అనుకూలమైన ఫలితాలను మీరు చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.